M L A Gudem Mahipal Reddy M P Raghunandan రావుపై మాట్లాడినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మీడియా సమావేశంలో సరైన సమాధానాన్ని చెప్పారు రఘునందన్ రావు.
ఒకటి ఫస్ట్. రెండోదండి, మోడీ వచ్చినాక ఈడీ వస్తారని చెప్పి కేసీఆర్ బాగా అనేవాళ్ళు, కానీ రఘునందనరావు వచ్చిన తర్వాత ఈడీ వస్తున్నారని చెప్పేసి ఇప్పుడు నిన్నటి ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అంటున్నారు. దానికి మీరు ఏ సమాధానం చెప్తారు? Thank you.
So కామన్గా నేను వేగంగా మాట్లాడదలుచుకోలేదు, వాస్తవాలే మాట్లాడదలుచుకున్నాను. చాలామంది రాజకీయ నాయకుల్ని మీరు ఈ ప్రశ్న అడిగితే చెప్పే సమాధానం చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మాకేం సంబంధం లేదు అని చెప్తారు. కానీ చట్టం తెలిసిన వ్యక్తిగా నేను ఇంకొక అడుగు ముందుకేసి చెప్తాను. మహిపాల్ రెడ్డి గారి మీద, మహిపాల్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద పోలీస్ పటాన్చెరు ఒక కేసు నమోదు చేసినారు. నమోదు చేసినటువంటి కేసు కారణం ఏంటంటే తహసీల్దార్ పటాన్చెరు గారు ఒక కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్లో ఏమి ఇచ్చినారంటే వాళ్ళు సందీప్ శాండ్స్ అండ్ మైన్స్ పేరిట ఒక లైసెన్స్ తీసుకున్నారని, వాళ్ళకు ఒక ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని మైనింగ్ కోసం లీజుకి ఇస్తే వాళ్ళు చుట్టూ ఉన్నటువంటి యాభై ఎకరాల్లో మైనింగ్ చేసినారని, ఆ మైనింగ్ చేసిన దానికి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం రేటు కడితే అది సుమారు మూడు వందల కోట్ల పైచీలకు ఉంటుందని, ఇది స్థానిక తహసీల్దార్ ఇచ్చిన కంప్లైంట్ మేరకి మహిపాల్ రెడ్డి గారి సోదరుని మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. రఘునందన్ రావు ఎంపీ అయ్యే కంటే ముందు, ఈడీ వచ్చే కంటే ముందు తెలంగాణ పోలీసులు, పటాన్చెరు పోలీసులు ఆ గూడెం మహిపాల్ రెడ్డి గారి సోదరుని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. ఆ తర్వాత ప్రభుత్వం వారికి ఒక నోటీస్ ఇచ్చింది, సుమారు నలభై కోట్ల రూపాయల మైనింగ్ సెస్ బాకీ ఉన్నారని, మూడు వందల కోట్ల రూపాయల మైన్ని మీరు అక్రమంగా తవ్వుకున్నారని ఇచ్చినారు. దాని మీద కొంతమంది న్యాయవాద మిత్రులు వీళ్ళు వాళ్ళు ఈడీకు కంప్లైంట్ ఇచ్చినారు. సో ఈడీ మిత్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి, దయచేసి ఈడీ ఎప్పుడు వస్తుంది ఈ దేశంలో ఎవరింటికైనా అంటే ముందు ఒక ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి. ముందు ఒక ఎఫ్ఐఆర్, రేపు రఘునందన్ రావు ఇంటికి రావాలంటే ఈడీ రఘునందన్ రావు మీద ముందే ఒక ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి. ఆ ఎఫ్ఐఆర్లో ఆర్థిక లావాదేవీలు జరిగినాయి అనేటువంటి ఒక ఆరోపణ ఉండాలి. ఉన్నప్పుడు క్వైట్ న్యాచురల్గా ఈడీ అనేది వస్తుంది. మహిపాల్ రెడ్డి గారి తమ్ముని మీద రఘునందన్ రావు కంప్లైంట్ ఇవ్వలేదు, తహసీల్దార్ పటాన్చెరు కంప్లైంట్ ఇచ్చినాడు. అప్పటికి రఘునందన్ రావు ఎంపీ కాదు, ఓడిపోయిన ఎమ్మెల్యే. తహసీల్దార్ పటాన్చెరు ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, అరెస్ట్ అయినారు, జైలుకు పోయినారు, చట్ట ప్రకారం బెయిల్ తీసుకొని వచ్చినారు. ఆ కంప్లైంట్ తర్వాత ప్రభుత్వానికి వారు ఒక నివేదిక పంపించినారు, దాంట్లో మూడు వందల కోట్ల మైనింగ్ ఇల్లీగల్గా తవ్వినారు అని చెప్పి. సో దానికి సంబంధించి ఈడీ కూడా కంప్లైంట్ కాపీని తహసీల్దార్ గారు పంపించినారు. So based on those reports E D వచ్చింది తప్ప రఘునందన్ వచ్చినాక ఈడీ వచ్చిందంటే వెంకట్రామరెడ్డి ఇంటికి రావాలి, ఎందుకంటే రఘునందన్ మీద పోటీ చేసింది వెంకట్రామరెడ్డి కానీ మహిపాల్ రెడ్డి గారు కాదు కదా. So there is no such type of vengeance politics అని చెప్పి తప్పు చేసినోని వదిలేద్దామా పక్క పార్టీలు అంటే తప్పు చేసినోడు ఎవడైనా సరే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే చట్టం ముందు ట్రయల్ ఎదుర్కోవాల్సి వస్తుంది, శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. సో మోడీ గారి తర్వాత ఈడీ, రఘునందన్ తర్వాత ఈడీ, ఇవన్నీ వినడానికి మీడియాలో చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ మూడు వందల కోట్ల మైనింగ్ తవ్విరా తవ్వలేదా, ప్రభుత్వానికి ముప్పై తొమ్మిదిన్నర కోట్లు ట్యాక్స్ కట్టాలనా వద్దా, దానికి తహసీల్దార్ ఇచ్చినటువంటి నోటీస్కి సమాధానం చెప్పాలి. నన్ను తిడితే నా మీద మీడియాలో మాట్లాడినంత మాత్రాన ఈడీ రాకమానదు, కేసులు కాకమానవు, మీరు ఫైన్ కట్టక తప్పనటువంటి పరిస్థితులు వస్తాయి.
అన్న నమస్తే, నా పేరు దశరథ్, పటాన్చెరు రిపోర్టర్ నేను. అన్న మీరు మా ఎంపీ గారు కాబట్టి మీకు దృష్టి మీ మీ దృష్టికి ఒక సమస్య తీసుకొస్తున్నాను. ఎమ్మెల్యే గారు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ల ఎలక్షన్ల టైంలో పటాన్చెరు ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారు మన మిత్రులతోటి వాళ్ళ కార్యకర్తల్లాగా పనిచేయించుకొని వాళ్లకు నూట ఇరవై గజాలు అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక ప్లేస్లో అరవై రెండు సర్వే నెంబర్ ముప్పైలో నలభై ఎనిమిది ప్లాట్లు చేసి దాంట్లో ముప్పై నాలుగు ప్లాట్లు జర్నలిస్టులకు ఇచ్చి మిగతా మిగతా ప్లాట్లు వాళ్ళ వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నాడు. అది కాకుండా నాలుగు వందల నాలుగు వందల అరవై రెండు అమీన్పూర్లో అక్కడ కూడా ఒక ఎనిమిది మంది జర్నలిస్టులకు ఇచ్చి మిగతా మిగతా ల్యాండ్ వచ్చేసి వాళ్ళ వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నాడు. ఇలాగ ఇవ్వచ్చు అన్న, చెప్పండి, ఇది మీ దృష్టికి తీసుకొస్తా. ఇంకోటి ప్లస్ ఇంకోటి అన్న, ఇది అక్రిడేషన్ ప్రాతిపదికంగా అని చెప్పేసి ఒక లిస్టు స్టేట్ తీసుకొచ్చి అట్లా కాకుండా నాన్ అక్రిడేషన్ వాళ్ళకి ఇచ్చినారు, ప్లస్ సీనియర్లకు అన్నారు, సీనియర్ లేకుండా వాళ్ళకి ఇచ్చినారు. చాలా ఇది ల్యాండ్ చాలా మటుకు కబ్జా కబ్జా బారిన పడింది. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నా, దీని విషయంలో మీరు చూడండి.
తప్పకుండా జర్నలిస్ట్ మిత్రులు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కాపీ నాకు ఇవ్వండి. రాని వాళ్ళు ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చి ఉంటారు కదా, కంప్లైంట్ కాపీ నాకు ఇవ్వండి. దాంతోపాటు నేను ఒక లెటర్ని జత చేసి దాంట్లో ఏమైనా ఇల్లీగాలిటీస్ జరిగితే విచారణ జరిపించమని కలెక్టర్ గారికి లెటర్ రాస్తాను.
నేను కలెక్టర్ గారికి ఆల్రెడీ ఇచ్చినాను అన్న, అది కూడా మీకు
ఒకటి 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 రెండు, అసైన్ కమిటీ అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా ఉండేది ఎమ్మెల్యేస్ ఉంటారు జనరల్గా. కానీ టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల అధికారాలన్నీ కూడా ముఖ్యమంత్రి దగ్గరికి దఖలా చేసుకున్నారు. మరి మహిపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమైనా అసైన్మెంట్ కమిటీ మీటింగ్ జరిగిందా? వారు ఏమైనా అసైన్మెంట్ కమిటీ హోదాలో అందరూ ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, ఆర్డీఓ గారు ఉంటారు. అప్పుడు ఏమైనా తీర్మానం జరిగిందా అనేది చూస్తే కానీ నేనేం చెప్పలేను. తప్పకుండా మీరు చెప్పిన రెండు సర్వే నెంబర్లు, సర్వే నెంబర్ అరవై, సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై రెండు, రెండు నాకు గుర్తున్నాయన్నా, ఎందుకంటే నేను అదే ఏరియాలో కంట్రిబ్యూటర్గా చేసినాను కాబట్టి. తప్పకుండా నేను కలెక్టర్ గారికి లెటర్ రాసి అందులో ఏమైనా అవకతవకలు జరిగితే పట్టాలు క్యాన్సిల్ చేయమని అడుగుతాను.
Thank you అన్న.
భాస్కర్ గారు.
అన్న ఒక క్వశ్చన్ ఉందన్న. రగన్న అన్న, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై ఈడీ కేసు నమోదైందన్నారు. ఎక్కడైనా ఎఫ్ఐఆర్ నమోదైందా? దానికి సంబంధించిన డెవలప్మెంట్ ఏమైనా ఉందా?
సో గొర్రెల స్కామ్కి సంబంధించి చంద్రశేఖరరావు గారి పేరు లేకుండా M D Telangana sheep and goat corporation పేరిట నోటీస్ వచ్చింది.
ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్లో ఏం చెప్తున్నారు అరెస్ట్ అయిన వాళ్ళందరూ? ఇప్పటిదాకా అరెస్ట్ అయిన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు చెప్తే చేసినాము అని చెప్తున్నారు. ప్రభాకర్ రావు గారు అమెరికా నుంచి ఇప్పుడున్నటువంటి ఎస్ఐబి చీఫ్ ఫోన్ చేసి ఏం చెప్పిండ్రు? మీరు ఎందుకు మా ఇంటికి పోలీసులను పంపించిండ్రు అని అడిగినారు. అంటే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఆదేశాలు వచ్చినాయి, టెలిఫోన్ ట్యాపింగ్లో ఇన్వెస్టిగేషన్ చేయమని అని చెప్పి ఇప్పుడున్నటువంటి ఎస్ఐబి చీఫ్ చెప్పినారు. అప్పుడు ప్రభాకర్ రావు గారు ఏం చెప్పినారు? నేను చెప్తలేనన్న, ఇదన్నీ పేపర్లలో టీవీలలో వచ్చింది. అప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తే నేను పనిచేసిన, ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తే మీరు పనిచేసినారని చెప్తున్నారు. సో అందుకని ఆ గొర్రెలకు సంబంధించినటువంటి కుంభకోణంలో ఎండీ గారు లేకపోతే లక్ష్మారెడ్డి గారు ఈ దేశంలోకి వెళ్ళి పారిపోయినటువంటి ఆ కుంభకోణానికి సూత్రధారులను అందరినీ తెచ్చిన తర్వాత మళ్ళీ అన్ని ఏళ్ళు ఎటువైపు పోతాయి? రేపు ప్రభాకర్ రావు గారు వస్తారో రారో నాకు తెలియదు. వస్తే ఏం చెప్తారు ప్రభాకర్ రావు గారు, ఎస్ఐబి చీఫ్ గారు ముఖ్యమంత్రి గారు ఆదేశాలని అమలు చేసినటువంటి ఒక అధికారిని అని చెప్తారు. ఈ గొర్రెల షీపుల కుంభకోణం కూడా గాడికే పోతుంది, ఎండ్ రిజల్ట్ ఆడికే వస్తుంది. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందన్న. ఎప్పుడైతే తెలంగాణ పోలీసు వాళ్ళు గొర్రెల కుంభకోణానికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేసి డబ్బులకి అవకతవకలు జరిగినాయని చెప్పిండ్రో ఈడీ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. నేను ఇందాక మీ ప్రశ్న రాకంటే ముందే చెప్పిన, ఈ దేశంలో ఎక్కడనైనా ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ అయ్యి ఉండి ఆ ఎఫ్ఐఆర్లో డబ్బులకు సంబంధించిన అవకతవకలు జరిగినాయి అని రాసి ఉన్నట్లయితే next E D can straight away come to anybody's residence. దాంట్లో చంద్రశేఖరరావు గారి ఇల్లేం ఎగ్జంప్షన్ లేదు, దాంట్లో ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్లో ముద్దాయిలందరి పేర్లు ఉండాలని రూల్ ఏమి ఉండదు. F I R is only first first hand information report. అది దాన్ని అంతకంటే ఎక్కువ ఏం చెప్తాం మనం, అంతకంటే ఎక్కువ ఏం చెప్పడానికి ఉండదు. Definitely he has to face the prosecution in sheep case.
ఒకటి ఫస్ట్. రెండోదండి, మోడీ వచ్చినాక ఈడీ వస్తారని చెప్పి కేసీఆర్ బాగా అనేవాళ్ళు, కానీ రఘునందనరావు గారు వచ్చిన తర్వాత ఈడీ వస్తున్నారని చెప్పేసి అని ఇప్పుడు నిన్నటి ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అంటున్నారు. దానికి మీరు ఏ సమాధానం చెప్తారు? Thank you.
So కామన్గా నేను వేగంగా మాట్లాడదలుచుకోలేదు, వాస్తవాలే మాట్లాడదలుచుకున్నాను. చాలామంది రాజకీయ నాయకుల్ని మీరు ఈ ప్రశ్న అడిగితే చెప్పే సమాధానం చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మాకేం సంబంధం లేదు అని చెప్తారు. కానీ చట్టం తెలిసిన వ్యక్తిగా నేను ఇంకొక అడుగు ముందుకేసి చెప్తాను. మహిపాల్ రెడ్డి గారి మీద, మహిపాల్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద పోలీస్ పటాన్చెరు ఒక కేసు నమోదు చేసినారు. నమోదు చేసినటువంటి కేసు కారణం ఏంటంటే తహసీల్దార్ పటాన్చెరు గారు ఒక కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్లో ఏమి ఇచ్చినారంటే వాళ్ళు సందీప్ శాండ్స్ అండ్ మైన్స్ పేరిట ఒక లైసెన్స్ తీసుకున్నారని, వాళ్ళకు ఒక ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని మైనింగ్ కోసం లీజుకి ఇస్తే వాళ్ళు చుట్టూ ఉన్నటువంటి యాభై ఎకరాల్లో మైనింగ్ చేసినారని, ఆ మైనింగ్ చేసిన దానికి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం రేటు కడితే అది సుమారు మూడు వందల కోట్ల పైచీలకు ఉంటుందని, ఇది స్థానిక తహసీల్దార్ ఇచ్చిన కంప్లైంట్ మేరకి మహిపాల్ రెడ్డి గారి సోదరుని మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. రఘునందన్ రావు ఎంపీ అయ్యే కంటే ముందు, ఈడీ వచ్చే కంటే ముందు తెలంగాణ పోలీసులు, పటాన్చెరు పోలీసులు ఆ గూడెం మహిపాల్ రెడ్డి గారి సోదరుని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. ఆ తర్వాత ప్రభుత్వం వారికి ఒక నోటీస్ ఇచ్చింది, సుమారు నలభై కోట్ల రూపాయల మైనింగ్ సెస్ బాకీ ఉన్నారని, మూడు వందల కోట్ల రూపాయల మైన్ని మీరు అక్రమంగా తవ్వుకున్నారని ఇచ్చినారు. దాని మీద కొంతమంది న్యాయవాద మిత్రులు వీళ్ళు వాళ్ళు ఈడీకు కంప్లైంట్ ఇచ్చినారు. సో ఈడీ మిత్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి, దయచేసి ఈడీ ఎప్పుడు వస్తుంది ఈ దేశంలో ఎవరింటికైనా అంటే ముందు ఒక ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి.
ముందు ఒక ఎఫ్ఐఆర్, రేపు రఘునందన్ రావు ఇంటికి రావాలంటే ఈడీ రఘునందన్ రావు మీద ముందే ఒక ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి. ఆ ఎఫ్ఐఆర్లో ఆర్థిక లావాదేవీలు జరిగినాయి అనేటువంటి ఒక ఆరోపణ ఉండాలి. ఉన్నప్పుడు క్వైట్ న్యాచురల్గా ఈడీ అనేది వస్తుంది. మహిపాల్ రెడ్డి గారి తమ్ముని మీద రఘునందన్ రావు కంప్లైంట్ ఇవ్వలేదు, తహసీల్దార్ పటాన్చెరు కంప్లైంట్ ఇచ్చినాడు. అప్పటికి రఘునందన్ రావు ఎంపీ కాదు, ఓడిపోయిన ఎమ్మెల్యే. తహసీల్దార్ పటాన్చెరు ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, అరెస్ట్ అయినారు, జైలుకు పోయినారు, చట్ట ప్రకారం బెయిల్ తీసుకొని వచ్చినారు. ఆ కంప్లైంట్ తర్వాత ప్రభుత్వానికి వారు ఒక నివేదిక పంపించినారు. దాంట్లో మూడు వందల కోట్ల మైనింగ్ ఇల్లీగల్గా తవ్వినారు అని చెప్పి. సో దానికి సంబంధించి ఈడీ కూడా కంప్లైంట్ కాపీని తహసీల్దార్ గారు పంపించినారు. So based on those reports E D వచ్చింది తప్ప రఘునందన్ వచ్చినాక ఈడీ వచ్చిందంటే వెంకట్రామరెడ్డి ఇంటికి రావాలి. ఎందుకంటే రఘునందన్ మీద పోటీ చేసింది వెంకట్రామరెడ్డి కానీ మహిపాల్ రెడ్డి గారు కాదు కదా. So there is no such type of vengeance politics అని చెప్పి తప్పు చేసినోని వదిలేద్దామా పక్క పార్టీలు అంటే, తప్పు చేసినోడు ఎవడైనా సరే, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే చట్టం ముందు ట్రయల్ ఎదుర్కోవాల్సి వస్తుంది, శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. సో మోడీ గారి తర్వాత ఈడీ, రఘునందన్ తర్వాత ఈడీ, ఇవన్నీ వినడానికి మీడియాలో చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ మూడు వందల కోట్ల మైనింగ్ తవ్విరా తవ్వలేదా, ప్రభుత్వానికి ముప్పై తొమ్మిదిన్నర కోట్లు ట్యాక్స్ కట్టాలనా వద్దా, దానికి తహసీల్దార్ ఇచ్చినటువంటి నోటీస్కి సమాధానం చెప్పాలి. నన్ను తిడితే నా మీద మీడియాలో మాట్లాడినంత మాత్రాన ఈడీ రాకమానదు, కేసులు కాకమానవు, మీరు ఫైన్ కట్టక తప్పనటువంటి పరిస్థితులు వస్తాయి.
అన్న నమస్తే, నా పేరు దశరథ్, పటాన్చెరు రిపోర్టర్ నేను. అన్న మీరు మా ఎంపీ గారు కాబట్టి మీకు దృష్టి మీ మీ దృష్టికి ఒక సమస్య తీసుకొస్తున్నాను. ఎమ్మెల్యే గారు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ల ఎలక్షన్ల టైంలో పటాన్చెరు ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారు మన మిత్రులతోటి వాళ్ళ కార్యకర్తల్లాగా పనిచేయించుకొని వాళ్లకు నూట ఇరవై గజాలు అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక ప్లేస్లో అరవై రెండు సర్వే నెంబర్ ముప్పైలో నలభై ఎనిమిది ప్లాట్లు చేసి దాంట్లో ముప్పై నాలుగు ప్లాట్లు జర్నలిస్టులకు ఇచ్చి మిగతా మిగతా ప్లాట్లు వాళ్ళ వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నాడు. అది కాకుండా నాలుగు వందల నాలుగు వందల అరవై రెండు అమీన్పూర్లో అక్కడ కూడా ఒక ఎనిమిది మంది జర్నలిస్టులకు ఇచ్చి మిగతా మిగతా ల్యాండ్ వచ్చేసి వాళ్ళ వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నాడు. ఇలాగ ఇవ్వచ్చు అన్న, చెప్పండి, ఇది మీ దృష్టికి తీసుకొస్తా. ఇంకోటి ప్లస్ ఇంకోటి అన్న, ఇది అక్రిడేషన్ ప్రాతిపదికంగా అని చెప్పేసి ఒక లిస్టు స్టేట్ తీసుకొచ్చి అట్లా కాకుండా నాన్ అక్రిడేషన్ వాళ్ళకి ఇచ్చినారు, ప్లస్ సీనియర్లకు అన్నారు, సీనియర్ లేకుండా వాళ్ళకి ఇచ్చినారు. చాలా ఇది ల్యాండ్ చాలా మటుకు కబ్జా కబ్జా బారిన పడింది. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నా, దీని విషయంలో మీరు చూడండి.
తప్పకుండా జర్నలిస్ట్ మిత్రులు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కాపీ నాకు ఇవ్వండి. రాని వాళ్ళు ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చి ఉంటారు కదా, కంప్లైంట్ కాపీ నాకు ఇవ్వండి. దాంతోపాటు నేను ఒక లెటర్ని జత చేసి దాంట్లో ఏమైనా ఇల్లీగాలిటీస్ జరిగితే విచారణ జరిపించమని కలెక్టర్ గారికి లెటర్ రాస్తాను.
నేను కలెక్టర్ గారికి ఆల్రెడీ ఇచ్చినానన్న, అది కూడా మీకు.
ఒకటి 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 రెండు అసైన్ కమిటీ అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా ఉండేది ఎమ్మెల్యేస్ ఉంటారు జనరల్గా. కానీ టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల అధికారాలన్నీ కూడా ముఖ్యమంత్రి దగ్గరికి దఖలా చేసుకున్నారు. మరి మహిపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమైనా అసైన్మెంట్ కమిటీ మీటింగ్ జరిగిందా? వారు ఏమైనా అసైన్మెంట్ కమిటీ హోదాలో అందరూ ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, ఆర్డీఓ గారు ఉంటారు. అప్పుడు ఏమైనా తీర్మానం జరిగిందా అనేది చూస్తే కానీ నేనేం చెప్పలేను. తప్పకుండా మీరు చెప్పిన రెండు సర్వే నెంబర్లు, సర్వే నెంబర్ అరవై, సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై రెండు, రెండు నాకు గుర్తున్నాయన్నా, ఎందుకంటే నేను అదే ఏరియాలో కంట్రిబ్యూటర్గా చేసినాను కాబట్టి తప్పకుండా నేను కలెక్టర్ గారికి లెటర్ రాసి అందులో ఏమైనా అవకతవకలు జరిగితే పట్టాలు క్యాన్సిల్ చేయమని అడుగుతాను.
Thank you.
Bhaskar గారు. అన్న ఒక క్వశ్చన్ ఉందన్న. రగన్న అన్న, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై ఈడీ కేసు నమోదైందన్నారు. ఎక్కడైనా ఎఫ్ఐఆర్ నమోదైందా? దానికి సంబంధించిన డెవలప్మెంట్ ఏమైనా ఉందా?
సో గొర్రెల స్కామ్కి సంబంధించి చంద్రశేఖరరావు గారి పేరు లేకుండా M D Telangana sheep and goat corporation పేరిట నోటీస్ వచ్చింది. ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్లో ఏం చెప్తున్నారు అరెస్ట్ అయిన వాళ్ళందరూ, ఇప్పటిదాకా అరెస్ట్ అయిన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు చెప్తే చేసినాము అని చెప్తున్నారు. ప్రభాకర్ రావు గారు అమెరికా నుంచి ఇప్పుడున్నటువంటి ఎస్ఐబి చీఫ్ ఫోన్ చేసి ఏం చెప్పిండ్రు? మీరు ఎందుకు మా ఇంటికి పోలీసులను పంపించిండ్రు అని అడిగినారు. అంటే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఆదేశాలు వచ్చినాయి, టెలిఫోన్ ట్యాపింగ్లో ఇన్వెస్టిగేషన్ చేయమని అని చెప్పి ఇప్పుడున్నటువంటి ఎస్ఐబి చీఫ్ చెప్పినారు. అప్పుడు ప్రభాకర్ రావు గారు ఏం చెప్పినారు? నేను చెప్తలేనన్న, ఇదన్నీ పేపర్లలో టీవీలలో వచ్చింది. అప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తే నేను పనిచేసిన, ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తే మీరు పనిచేసినారని చెప్తున్నారు. సో అందుకని ఆ గొర్రెలకు సంబంధించినటువంటి కుంభకోణంలో ఎండీ గారు లేకపోతే లక్ష్మారెడ్డి గారు ఈ దేశంలోకి వెళ్ళి పారిపోయినటువంటి ఆ కుంభకోణానికి సూత్రధారులను అందరినీ తెచ్చిన తర్వాత మళ్ళీ అన్ని ఏళ్ళు ఎటువైపు పోతాయి? రేపు ప్రభాకర్ రావు గారు వస్తారో రారో నాకు తెలియదు. వస్తే ఏం చెప్తారు ప్రభాకర్ రావు గారు, ఎస్ఐబి చీఫ్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలని అమలు చేసినటువంటి ఒక అధికారిని అని చెప్తారు. ఈ గొర్రెల షీపుల కుంభకోణం కూడా గాడికే పోతుంది, ఎండ్ రిజల్ట్ ఆడికే వస్తుంది. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందన్న. ఎప్పుడైతే తెలంగాణ పోలీసు వాళ్ళు గొర్రెల కుంభకోణానికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేసి డబ్బులకి అవకతవకలు జరిగినాయని చెప్పిండ్రో ఈడీ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. నేను ఇందాక మీ ప్రశ్న రాకంటే ముందే చెప్పిన, ఈ దేశంలో ఎక్కడనన్నా ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ అయ్యి ఉండి ఆ ఎఫ్ఐఆర్లో డబ్బులకు సంబంధించిన అవకతవకలు జరిగినాయి అని రాసి ఉన్నట్లయితే next E D can straight away come to anybody's residence. దాంట్లో చంద్రశేఖరరావు గారి ఇల్లేం ఎగ్జంప్షన్ లేదు, దాంట్లో ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్లో ముద్దాయిలందరి పేర్లు ఉండాలని రూల్ ఏమి ఉండదు. F I R is only first first hand information report. అది దాన్ని అంతకంటే ఎక్కువ ఏం చెప్తాం మనం, అంతకంటే ఎక్కువ ఏం చెప్పడానికి ఉండదు. Definitely he has to face the prosecution in sheep case.
ఒకటి ఫస్ట్. రెండోదండి, మోడీ వచ్చినాక ఈడీ వస్తారని చెప్పి కేసీఆర్ బాగా అనేవాళ్ళు. కానీ రఘునందనరావు గారు వచ్చిన తర్వాత ఈడీ వస్తున్నారని చెప్పేసి ఇప్పుడు నిన్నటి ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అంటున్నారు. దానికి మీరు ఏ సమాధానం చెప్తారు? Thank you.
So కామన్గా నేను వేగంగా మాట్లాడదలుచుకోలేదు, వాస్తవాలే మాట్లాడదలుచుకున్నాను. చాలా మంది రాజకీయ నాయకుల్ని మీరు ఈ ప్రశ్న అడిగితే చెప్పే సమాధానం చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మాకేం సంబంధం లేదు అని చెప్తారు. కానీ చట్టం తెలిసిన వ్యక్తిగా నేను ఇంకొక అడుగు ముందుకేసి చెప్తాను. మహిపాల్ రెడ్డి గారి మీద, మహిపాల్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద పోలీస్ పటాన్చెరు ఒక కేసు నమోదు చేసినారు. నమోదు చేసినటువంటి కేసు కారణం ఏంటంటే తహసీల్దార్ పటాన్చెరు గారు ఒక కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్లో ఏమి ఇచ్చినారంటే వాళ్ళు సందీప్ శాండ్స్ అండ్ మైన్స్ పేరిట ఒక లైసెన్స్ తీసుకున్నారని, వాళ్ళకు ఒక ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని మైనింగ్ కోసం లీజుకి ఇస్తే వాళ్ళు చుట్టూ ఉన్నటువంటి యాభై ఎకరాల్లో మైనింగ్ చేసినారని, ఆ మైనింగ్ చేసిన దానికి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం రేటు కడితే అది సుమారు మూడు వందల కోట్ల పైచీలకు ఉంటుందని, ఇది స్థానిక తహసీల్దార్ ఇచ్చిన కంప్లైంట్ మేరకి మహిపాల్ రెడ్డి గారి సోదరుని మీద ఎఫ్ఐఆర్ నమోదైంది.
రఘునందన్ రావు ఎంపీ అయ్యే కంటే ముందు, ఈడీ వచ్చే కంటే ముందు తెలంగాణ పోలీసులు, పటాన్చెరు పోలీసులు ఆ గూడెం మహిపాల్ రెడ్డి గారి సోదరుని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. ఆ తర్వాత ప్రభుత్వం వారికి ఒక నోటీస్ ఇచ్చింది. సుమారు నలభై కోట్ల రూపాయల మైనింగ్ సెస్ బాకీ ఉన్నారని, మూడు వందల కోట్ల రూపాయల మైన్ని మీరు అక్రమంగా తవ్వుకున్నారని ఇచ్చినారు. దాని మీద కొంతమంది న్యాయవాద మిత్రులు వీళ్ళు వాళ్ళు ఈడీకు కంప్లైంట్ ఇచ్చినారు. సో ఈడీ మిత్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి, దయచేసి ఈడీ ఎప్పుడు వస్తుంది ఈ దేశంలో ఎవరింటికైనా అంటే ముందు ఒక ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి. ముందు ఒక ఎఫ్ఐఆర్, రేపు రఘునందన్ రావు ఇంటికి రావాలంటే ఈడీ రఘునందన్ రావు మీద ముందే ఒక ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి. ఆ ఎఫ్ఐఆర్లో ఆర్థిక లావాదేవీలు జరిగినాయి అనేటువంటి ఒక ఆరోపణ ఉండాలి. ఉన్నప్పుడు క్వైట్ న్యాచురల్గా ఈడీ అనేది వస్తుంది. మహిపాల్ రెడ్డి గారి తమ్ముని మీద రఘునందన్ రావు కంప్లైంట్ ఇవ్వలేదు, తహసీల్దార్ పటాన్చెరు కంప్లైంట్ ఇచ్చినాడు. అప్పటికి రఘునందన్ రావు ఎంపీ కాదు, ఓడిపోయిన ఎమ్మెల్యే. తహసీల్దార్ పటాన్చెరు ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, అరెస్ట్ అయినారు, జైలుకు పోయినారు, చట్ట ప్రకారం బెయిల్ తీసుకొని వచ్చినారు. ఆ కంప్లైంట్ తర్వాత ప్రభుత్వానికి వారు ఒక నివేదిక పంపించినారు. దాంట్లో మూడు వందల కోట్ల మైనింగ్ ఇల్లీగల్గా తవ్వినారు అని చెప్పి. సో దానికి సంబంధించి ఈడీ కూడా కంప్లైంట్ కాపీని తహసీల్దార్ గారు పంపించినారు. So based on those reports E D వచ్చింది తప్ప రఘునందన్ వచ్చినాక ఈడీ వచ్చిందంటే వెంకట్రామరెడ్డి ఇంటికి రావాలి. ఎందుకంటే రఘునందన్ మీద పోటీ చేసింది వెంకట్రామరెడ్డి కానీ మహిపాల్ రెడ్డి గారు కాదు కదా. So there is no such type of vengeance politics అని చెప్పి తప్పు చేసినోని వదిలేద్దామా పక్క పార్టీలు అంటే, తప్పు చేసినోడు ఎవడైనా సరే, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే చట్టం ముందు ట్రయల్ ఎదుర్కోవాల్సి వస్తుంది, శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. సో మోడీ గారి తర్వాత ఈడీ, రఘునందన్ తర్వాత ఈడీ, ఇవన్నీ వినడానికి మీడియాలో చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ మూడు వందల కోట్ల మైనింగ్ తవ్విరా తవ్వలేదా, ప్రభుత్వానికి ముప్పై తొమ్మిదిన్నర కోట్లు ట్యాక్స్ కట్టాలనా వద్దా, దానికి తహసీల్దార్ ఇచ్చినటువంటి నోటీస్కి సమాధానం చెప్పాలి. నన్ను తిడితే నా మీద మీడియాలో మాట్లాడినంత మాత్రాన ఈడీ రాకమానదు, కేసులు కాకమానవు, మీరు ఫైన్ కట్టక తప్పనటువంటి పరిస్థితులు వస్తాయి.
అన్న నమస్తే, నా పేరు దశరథ్, పటాన్చెరు రిపోర్టర్ నేను. అన్న మీరు మా ఎంపీ గారు కాబట్టి మీకు దృష్టి మీ మీ దృష్టికి ఒక సమస్య తీసుకొస్తున్నాను. ఎమ్మెల్యే గారు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ల ఎలక్షన్ల టైంలో పటాన్చెరు ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారు మన మిత్రులతోటి వాళ్ళ కార్యకర్తల్లాగా పనిచేయించుకొని వాళ్లకు నూట ఇరవై గజాలు అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక ప్లేస్లో అరవై రెండు సర్వే నెంబర్ ముప్పైలో నలభై ఎనిమిది ప్లాట్లు చేసి దాంట్లో ముప్పై నాలుగు ప్లాట్లు జర్నలిస్టులకు ఇచ్చి మిగతా మిగతా ప్లాట్లు వాళ్ళ వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నాడు. అది కాకుండా నాలుగు వందల నాలుగు వందల అరవై రెండు అమీన్పూర్లో అక్కడ కూడా ఒక ఎనిమిది మంది జర్నలిస్టులకు ఇచ్చి మిగతా మిగతా ల్యాండ్ వచ్చేసి వాళ్ళ వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నాడు. ఇలాగ ఇవ్వచ్చు అన్న, చెప్పండి, ఇది మీ దృష్టికి తీసుకొస్తా. ఇంకోటి ప్లస్ ఇంకోటి అన్న, ఇది అక్రిడేషన్ ప్రాతిపదికంగా అని చెప్పేసి ఒక లిస్టు స్టేట్ తీసుకొచ్చి అట్లా కాకుండా నాన్ అక్రిడేషన్ వాళ్ళకి ఇచ్చినారు, ప్లస్ సీనియర్లకు అన్నారు, సీనియర్ లేకుండా వాళ్ళకి ఇచ్చినారు. చాలా ఇది ల్యాండ్ చాలా మటుకు కబ్జా కబ్జా బారిన పడింది. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నా, దీని విషయంలో మీరు చూడండి.
తప్పకుండా జర్నలిస్ట్ మిత్రులు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కాపీ నాకు ఇవ్వండి. రాని వాళ్ళు ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చి ఉంటారు కదా, కంప్లైంట్ కాపీ నాకు ఇవ్వండి. దాంతోపాటు నేను ఒక లెటర్ని జత చేసి దాంట్లో ఏమైనా ఇల్లీగాలిటీస్ జరిగితే విచారణ జరిపించమని కలెక్టర్ గారికి లెటర్ రాస్తాను.
నేను కలెక్టర్ గారికి ఆల్రెడీ ఇచ్చినానన్న, అది కూడా మీకు.
ఒకటి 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 రెండు అసైన్ కమిటీ అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా ఉండేది ఎమ్మెల్యేస్ ఉంటారు జనరల్గా. కానీ టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల అధికారాలన్నీ కూడా ముఖ్యమంత్రి దగ్గరికి దఖలా చేసుకున్నారు. మరి మహిపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమైనా అసైన్మెంట్ కమిటీ మీటింగ్ జరిగిందా? వారు ఏమైనా అసైన్మెంట్ కమిటీ హోదాలో అందరూ ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, ఆర్డీఓ గారు ఉంటారు. అప్పుడు ఏమైనా తీర్మానం జరిగిందా అనేది చూస్తే కానీ నేనేం చెప్పలేను. తప్పకుండా మీరు చెప్పిన రెండు సర్వే నెంబర్లు, సర్వే నెంబర్ అరవై, సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై రెండు, రెండు నాకు గుర్తున్నాయన్నా, ఎందుకంటే నేను అదే ఏరియాలో కంట్రిబ్యూటర్గా చేసినాను కాబట్టి. తప్పకుండా నేను కలెక్టర్ గారికి లెటర్ రాసి అందులో ఏమైనా అవకతవకలు జరిగితే పట్టాలు క్యాన్సిల్ చేయమని అడుగుతాను.
Thank you అన్న.
భాస్కర్ గారు. అన్న, ఒక క్వశ్చన్ ఉందన్న. రగన్న అన్న, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై ఈడీ కేసు నమోదైందన్నారు. ఎక్కడైనా ఎఫ్ఐఆర్ నమోదైందా? దానికి సంబంధించిన డెవలప్మెంట్ ఏమైనా ఉందా?
సో గొర్రెల స్కామ్కి సంబంధించి చంద్రశేఖరరావు గారి పేరు లేకుండా M D Telangana sheep and goat corporation పేరిట నోటీస్ వచ్చింది. ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్లో ఏం చెప్తున్నారు అరెస్ట్ అయిన వాళ్ళందరూ? ఇప్పటిదాకా అరెస్ట్ అయిన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు చెప్తే చేసినాము అని చెప్తున్నారు. ప్రభాకర్ రావు గారు అమెరికా నుంచి ఇప్పుడున్నటువంటి ఎస్ఐబి చీఫ్ ఫోన్ చేసి ఏం చెప్పిండ్రు? మీరు ఎందుకు మా ఇంటికి పోలీసులను పంపించిండ్రు అని అడిగినారు. అంటే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఆదేశాలు వచ్చినాయి, టెలిఫోన్ ట్యాపింగ్లో ఇన్వెస్టిగేషన్ చేయమని ఏం చెప్పి ఇప్పుడున్నటువంటి ఎస్ఐబి చీఫ్ చెప్పినారు. అప్పుడు ప్రభాకర్ రావు గారు ఏం చెప్పినారు? నేను చెప్తలేనన్న, ఇది అన్ని పేపర్లలో టీవీలలో వచ్చింది. అప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తే నేను పనిచేసిన, ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తే మీరు పనిచేసినారని చెప్తున్నారు. సో అందుకని ఆ గొర్రెలకు సంబంధించినటువంటి కుంభకోణంలో ఎండీ గారు లేకపోతే లక్ష్మారెడ్డి గారు ఈ దేశంలోకి వెళ్ళి పారిపోయినటువంటి ఆ కుంభకోణానికి సూత్రధారులను అందరినీ తెచ్చిన తర్వాత మళ్ళీ అన్ని ఏళ్ళు ఎటువైపు పోతాయి? రేపు ప్రభాకర్ రావు గారు వస్తారో రారో నాకు తెలియదు. వస్తే ఏం చెప్తారు ప్రభాకర్ రావు గారు, ఎస్ఐబి చీఫ్ గారు ముఖ్యమంత్రి గారు ఆదేశాలని అమలు చేసినటువంటి ఒక అధికారిని అని చెప్తారు. ఈ గొర్రెల షీపుల కుంభకోణం కూడా గాడికే పోతుంది, ఎండ్ రిజల్ట్ ఆడికే వస్తుంది. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందన్న. ఎప్పుడైతే తెలంగాణ పోలీసు వాళ్ళు గొర్రెల కుంభకోణానికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేసి డబ్బులకి అవకతవకలు జరిగినాయని చెప్పిండ్రో ఈడీ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. నేను ఇందాక మీ ప్రశ్న రాకంటే ముందే చెప్పిన, ఈ దేశంలో ఎక్కడనైనా ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ అయ్యి ఉండి ఆ ఎఫ్ఐఆర్లో డబ్బులకు సంబంధించిన అవకతవకలు జరిగినాయి అని రాసి ఉన్నట్లయితే next E D can straight away come to anybody's residence. దాంట్లో చంద్రశేఖరరావు గారి ఇల్లేం ఎగ్జామ్షన్ లేదు, దాంట్లో ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్లో ముద్దాయిలందరి పేర్లు ఉండాలని రూల్ ఏమి ఉండదు. F I R is only first first hand information report. అది దాన్ని అంతకంటే ఎక్కువ ఏం చెప్తాం మనం, అంతకంటే ఎక్కువ ఏం చెప్పడానికి ఉండదు. Definitely he has to face the prosecution in sheep case.
ఒకటి ఫస్ట్. రెండోదండి, మోడీ వచ్చినాక ఈడీ వస్తారని చెప్పి కేసీఆర్ బాగా అనేవాళ్ళు. కానీ రఘునందనరావు వచ్చిన తర్వాత ఈడీ వస్తున్నారని చెప్పేసి ఇప్పుడు నిన్న ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అంటున్నారు. దానికి మీరు ఏ సమాధానం చెప్తారు? Thank you.
సో కామన్గా నేను వేగంగా మాట్లాడదలుచుకోలేదు, వాస్తవాలే మాట్లాడదలుచుకున్నాను. చాలామంది రాజకీయ నాయకుల్ని మీరు ఈ ప్రశ్న అడిగితే చెప్పే సమాధానం చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మాకేం సంబంధం లేదు అని చెప్తారు. కానీ చట్టం తెలిసిన వ్యక్తిగా నేను ఇంకొక అడుగు ముందుకేసి చెప్తాను. మహిపాల్ రెడ్డి గారి మీద, మహిపాల్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద పోలీస్ పటాన్చెరు ఒక కేసు నమోదు చేసినారు. నమోదు చేసినటువంటి కేసు కారణం ఏంటంటే తహసీల్దార్ పటాన్చెరు గారు ఒక కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్లో ఏమి ఇచ్చినారంటే వాళ్ళు సందీప్ శాండ్స్ అండ్ మైన్స్ పేరిట ఒక లైసెన్స్ తీసుకున్నారని, వాళ్ళకు ఒక ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని మైనింగ్ కోసం లీజుకి ఇస్తే వాళ్ళు చుట్టూ ఉన్నటువంటి యాభై ఎకరాల్లో మైనింగ్ చేసినారని, ఆ మైనింగ్ చేసిన దానికి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం రేటు కడితే అది సుమారు మూడు వందల కోట్ల పైచీలకు ఉంటుందని, ఇది స్థానిక తహసీల్దార్ ఇచ్చిన కంప్లైంట్ మేరకి మహిపాల్ రెడ్డి గారి సోదరుని మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. రఘునందన్ రావు ఎంపీ అయ్యే కంటే ముందు, ఈడీ వచ్చే కంటే ముందు తెలంగాణ పోలీసులు, పటాన్చెరు పోలీసులు ఆ గూడెం మహిపాల్ రెడ్డి గారి సోదరుని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. ఆ తర్వాత ప్రభుత్వం వారికి ఒక నోటీస్ ఇచ్చింది, సుమారు నలభై కోట్ల రూపాయల మైనింగ్ సెస్ బాకీ ఉన్నారని, మూడు వందల కోట్ల రూపాయల మైన్ని మీరు అక్రమంగా తవ్వుకున్నారని ఇచ్చినారు. దాని మీద కొంతమంది న్యాయవాద మిత్రులు వీళ్ళు వాళ్ళు ఈడీకి కంప్లైంట్ ఇచ్చినారు. సో ఈడీ మిత్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి, దయచేసి ఈడీ ఎప్పుడు వస్తుంది ఈ దేశంలో ఎవరింటికైనా అంటే ముందు ఒక ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి. ముందు ఒక ఎఫ్ఐఆర్, రేపు రఘునందన్ రావు ఇంటికి రావాలంటే ఈడీ రఘునందన్ రావు మీద ముందే ఒక ఎఫ్ఐఆర్ నమోదై ఉండాలి. ఆ ఎఫ్ఐఆర్లో ఆర్థిక లావాదేవీలు జరిగినాయి అనేటువంటి ఒక ఆరోపణ ఉండాలి. ఉన్నప్పుడు క్వైట్ న్యాచురల్గా ఈడీ అనేది వస్తుంది. మహిపాల్ రెడ్డి గారి తమ్ముని మీద రఘునందన్ రావు కంప్లైంట్ ఇవ్వలేదు, తహసీల్దార్ పటాన్చెరు కంప్లైంట్ ఇచ్చినాడు. అప్పటికి రఘునందన్ రావు ఎంపీ కాదు, ఓడిపోయిన ఎమ్మెల్యే. తహసీల్దార్ పటాన్చెరు ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, అరెస్ట్ అయినారు, జైలుకు పోయినారు, చట్ట ప్రకారం బెయిల్ తీసుకొని వచ్చినారు. ఆ కంప్లైంట్ తర్వాత ప్రభుత్వానికి వారు ఒక నివేదిక పంపించినారు, దాంట్లో మూడు వందల కోట్ల మైనింగ్ ఇల్లీగల్గా తవ్వినారు అని చెప్పి. సో దానికి సంబంధించి ఈడీ కూడా కంప్లైంట్ కాపీని తహసీల్దార్ గారు పంపించినారు. So based on those reports E D వచ్చింది తప్ప రఘునందన్ వచ్చినాక ఈడీ వచ్చిందంటే వెంకట్రామరెడ్డి ఇంటికి రావాలి, ఎందుకంటే రఘునందన్ మీద పోటీ చేసింది వెంకట్రామరెడ్డి కానీ మహిపాల్ రెడ్డి గారు కాదు కదా. So there is no such type of vengeance politics అని చెప్పి తప్పు చేసినోని వదిలేద్దామా పక్క పార్టీలు అంటే, తప్పు చేసినోడు ఎవడైనా సరే, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే చట్టం ముందు ట్రయల్ ఎదుర్కోవాల్సి వస్తుంది, శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. సో మోడీ గారి తర్వాత ఈడీ, రఘునందన్ తర్వాత ఈడీ, ఇవన్నీ వినడానికి మీడియాలో చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ మూడు వందల కోట్ల మైనింగ్ తవ్విరా తవ్వలేదా, ప్రభుత్వానికి ముప్పై తొమ్మిదిన్నర కోట్లు ట్యాక్స్ కట్టాలనా వద్దా, దానికి తహసీల్దార్ ఇచ్చినటువంటి నోటీస్కి సమాధానం చెప్పాలి. నన్ను తిడితే నా మీద మీడియాలో మాట్లాడినంత మాత్రాన ఈడీ రాకమానదు, కేసులు కాకమానవు, మీరు ఫైన్ కట్టక తప్పనటువంటి పరిస్థితులు వస్తాయి.
అన్న నమస్తే, నా పేరు దశరథ్, పటాన్చెరు రిపోర్టర్ నేను. అన్న మీరు మా ఎంపీ గారు కాబట్టి మీకు దృష్టి మీ మీ దృష్టికి ఒక సమస్య తీసుకొస్తున్నాను. ఎమ్మెల్యే గారు గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్ల ఎలక్షన్ల టైంలో పటాన్చెరు ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారు మన మిత్రులతోటి వాళ్ళ కార్యకర్తలాగా పనిచేయించుకొని వాళ్లకు నూట ఇరవై గజాలు అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక ప్లేస్లో అరవై రెండు సర్వే నెంబర్ ముప్పైలో నలభై ఎనిమిది ప్లాట్లు చేసి దాంట్లో ముప్పై నాలుగు ప్లాట్లు జర్నలిస్టులకు ఇచ్చి మిగతా మిగతా ప్లాట్లు వాళ్ళ వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నాడు. అది కాకుండా నాలుగు వందల నాలుగు వందల అరవై రెండు అమీన్పూర్లో అక్కడ కూడా ఒక ఎనిమిది మంది జర్నలిస్టులకు ఇచ్చి మిగతా మిగతా ల్యాండ్ వచ్చేసి వాళ్ళ వాళ్ళ అనుచరులకు ఇచ్చుకున్నాడు. ఇలాగ ఇవ్వచ్చు అన్న, చెప్పండి. ఇది మీ దృష్టికి తీసుకొస్తా. ఇంకోటి ప్లస్ ఇంకోటి అన్న, ఇది అక్రిడేషన్ ప్రాతిపదికంగా అని చెప్పేసి ఒక లిస్టు స్టేట్ తీసుకొచ్చి అట్లా కాకుండా నాన్ అక్రిడేషన్ వాళ్ళకి ఇచ్చినారు, ప్లస్ సీనియర్లకు అన్నారు, సీనియర్ లేకుండా వాళ్ళకి ఇచ్చినారు. చాలా ఇది ల్యాండ్ చాలా మటుకు కబ్జా కబ్జా బారిన పడింది. ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నా, దీని విషయంలో మీరు చూడండి.
తప్పకుండా జర్నలిస్ట్ మిత్రులు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ కాపీ నాకు ఇవ్వండి. రాని వాళ్ళు ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చి ఉంటారు కదా, కంప్లైంట్ కాపీ నాకు ఇవ్వండి. దాంతోపాటు నేను ఒక లెటర్ని జత చేసి దాంట్లో ఏమైనా ఇల్లీగాలిటీస్ జరిగితే విచారణ జరిపించమని కలెక్టర్ గారికి లెటర్ రాస్తాను.
నేను కలెక్టర్ గారికి ఆల్రెడీ ఇచ్చినానన్న, అది కూడా మీకు
ఒకటి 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 రెండు అసైన్ కమిటీ అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా ఉండేది ఎమ్మెల్యేస్ ఉంటారు జనరల్గా. కానీ టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేల అధికారాలన్నీ కూడా ముఖ్యమంత్రి దగ్గరికి దఖలా చేసుకున్నారు. మరి మహిపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమైనా అసైన్మెంట్ కమిటీ మీటింగ్ జరిగిందా? వారు ఏమైనా అసైన్మెంట్ కమిటీ హోదాలో అందరూ ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, ఆర్డీఓ గారు ఉంటారు. అప్పుడు ఏమైనా తీర్మానం జరిగిందా అనేది చూస్తే కానీ నేనేం చెప్పలేను. తప్పకుండా మీరు చెప్పిన రెండు సర్వే నెంబర్లు, సర్వే నెంబర్ అరవై, సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై రెండు, రెండు నాకు గుర్తున్నాయన్నా, ఎందుకంటే నేను అదే ఏరియాలో కంట్రిబ్యూటర్గా చేసినాను కాబట్టి. తప్పకుండా నేను కలెక్టర్ గారికి లెటర్ రాసి అందులో ఏమైనా అవకతవకలు జరిగితే పట్టాలు క్యాన్సిల్ చేయమని అడుగుతాను.
Thank you అన్న.
భాస్కర్ గారు. అన్న, ఒక క్వశ్చన్ ఉందన్న. రగన్న.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.